శ్రీమన్మహాభారతము నూట ఎనభై ఒకటవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము నూట ముప్పై ఐదు నూట ముప్పై ఆరవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెప్తూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, దుర్యోధనుడు కర్ణుడికి అంగరాజ్య పట్టాభిషేకం చేస్తూ ఉన్నాడు. అంటూ ఉన్నాడు, ఈ అర్జునుడు రాజు కాని వానితో యుద్ధము చేయడానికి ఇష్టపడకపోతే ఇప్పుడే ఈ కర్ణుడిని అంగరాజ్యాధిపతిగా అభిషేకిస్తాను అని దుర్యోధనుడు సభామధ్యములో ఆ రంగస్థల మధ్యములో అందరితో అని, ఆ తర్వాత ధృతరాష్ట్రునితోనూ భీష్మునితోనూ సంప్రదించి బ్రాహ్మణుల ద్వారా పట్టాభిషేకానికి కావలసినటువంటి సామగ్రినంతటినీ తెప్పించాడు. ఆ క్షణములోనే కర్ణుడిని స్వర్ణ సింహాసనము పైన అధివసింపచేసి మంత్రవేత్తలైనటువంటి బ్రాహ్మణుల ద్వారా పేలాలు పూలు కలిపినటువంటి స్వర్ణ కలశాలతో నింపిన నీటితో దుర్యోధనుడు కర్ణుడిని అంగరాజ్యానికి అభిషిక్తుడిని చేశాడు. కిరీటము, హారాలు, కేయూరాలు, కంకణాలు, అంగదాలు, ఎన్నో రాజ ఉచితమైనటువంటి చిహ్నములను, శుభకరమైనటువంటి ఆభరణాలను కర్ణుడికి దుర్యోధనుడు అలంకరింపచేశాడు. గొడుగులు పట్టుకుంటున్నారు కొంతమంది, వింజామరలను వీస్తూ ఉన్నారు కొంతమంది. అప్పుడు ఆ కర్ణుడిని చూసి జయ శబ్దోత్తరేణ చ, మొత్తమంతా జయ జయధ్వానాలు మోగుతూ ఉన్నాయి. అంగరాజ్యానికి అభిషిక్తుడు అయిన తర్వాత కర్ణుడు అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులందరికీ అంతులేనటువంటి ధనాన్ని ఇచ్చాడు. ఆ తర్వాత దుర్యోధనునితో కర్ణుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. అస్య రాజ్యప్రదానస్య సదృశం కిం దదాని తే.
ఓ రాజశ్రేష్ఠుడా, నువ్వు నాకు రాజ్యప్రదానము చేశావు. చెప్పు, దీనికి సాటిగా నీకు నేను ఏమివ్వగలనో చెప్పు, ఆదేశించు. అది ఇవ్వడానికి, అది చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని అనగానే సుయోధనుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు, ఓ కర్ణ, నీతో నేను ఎడతెగనటువంటి మైత్రిని, స్నేహాన్ని కోరుకుంటున్నాను కర్ణ అని దుర్యోధనుడు అనగానే కర్ణుడు ఏవముక్తః తతః కర్ణః తథా ఇతి ప్రత్యువాచతం. ఓ సుయోధన, అలాగే కానివ్వు, నీతో నేను ఎడతెగని మైత్రిని కలిగి ఉంటాను అని కర్ణుడు అనగానే ఇక ఒకరికొకరు సంతోషంగా కౌగిలించుకొని ఎంతో ఆనందాన్ని పొందారు. ఓ రాజా, ఇక అప్పుడే ఈ కర్ణుడి తండ్రి అధిరథుడు వచ్చాడు అక్కడికి. ఆ అధిరథుడు రావటంతోడనే ఒక్కసారిగా తండ్రి మీద ఉన్నటువంటి గౌరవముతోని కర్ణుడు తన ధనుస్సును అక్కడ పెట్టి పట్టాభిషేకముతో తడిసి ఉన్నటువంటి తన తలను తండ్రి పాదాల మీద ఉంచి నమస్కరించాడు. కుమారా అంటూ ఒక్కసారిగా తండ్రి తడబాటుతో పిలుస్తూ తన కళ్ళలో నుండి వచ్చేటటువంటి నీటితో మరొక్కసారి కర్ణుడిని అభిషేకించాడు. అదంతా జరుగుతూ ఉంటే భీమసేనుడు గమనిస్తూ ఉన్నాడు. అధిరథుడు రావటం, కొరడా పట్టుకొని ఉన్నటువంటి అధిరథుడిని భీమసేనుడు చూడటం, కర్ణుడు వెళ్ళి అధిరథుడికి శిరస్సు వంచి పాదాల మీద నమస్కరించటం, ఇవన్నీ చూసి కర్ణుడు సూతపుత్రుడు అని భీమసేనుడు గ్రహించి నవ్వుతూ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ సూతపుత్ర, నత్వం అర్హసి పార్థేన సూతపుత్ర రణే వధం. నువ్వు యుద్ధములో అర్జునుడి చేతిలో చావడానికి కూడా నీకు అర్హత లేదు సూతపుత్ర. ఇక నువ్వు నీ కులానికి తగినట్టుగా వెంటనే కొరడాని చేతబట్టు, ధనుస్సుని విడిచిపెట్టు అని భీమసేనుడు అంటూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.